హలో గైస్, నేను మీ Navya. Welcome back to our channel NavyaDeep Kushis. అందరూ Vinayaka Chavithi చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము కూడా చాలా అంటే చాలా చాలా బాగా చేసుకున్నాము. స్టార్టింగ్ నుంచి మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా బుజ్జి గణపయ్యని చూసి మీరందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని వ్లాగ్ తీస్తున్నాను. ముందు రోజు అయితే నేను వెళ్ళి వినాయకుడిని సెలెక్ట్ చేసేసాను. నెక్స్ట్ ఇల్లు మొత్తం ఇలా ముగ్గులు గట్ట వేసుకుని అందంగా రెడీ చేసుకున్నాను. సో ముందు రోజు బ్యాక్ డ్రాప్ డెకరేషన్ చేసుకున్నామా. మా బుజ్జి గణపయ్యని చూసేసారా? సిల్వర్ కలర్లో ఎంత అందంగా ఉన్నారో. మూషికం పైన వినాయకుడు, మూషిక రథం పైన వినాయకుడు, చాలా బాగుంది కదా. సో ఇంకొకటి మట్టి వినాయకుడు తీసుకున్నాం. ఇంకోటి చిన్నది మా చెరికని బుజ్జి వినాయకుడు. సో మొత్తం మూడు గణపతులకైతే పూజ చేయబోతున్నాము. ఇది ప్రత్యేకంగా మగవాళ్ళ పూజ కాబట్టి సో బావే దీపం వెలిగించాడు అనమాట. ఆ రోజు early morning five o'clock లెగిసి మొత్తం డెకరేషన్, మామిడి కొమ్మలు, మామిడి ఆకులు, తోరణాలు, బావైతే ఇలా అరటి చెట్లు అన్నీ తీసుకొచ్చారు. పువ్వులు, పళ్ళు, మొత్తం తొమ్మిది రకాల పళ్ళు తీసుకొచ్చాము. నేను మొత్తం నైవేద్యాలు అయితే తొమ్మిది రకాలు చేశాను అనుకోకుండా. ఫస్ట్ టైం వినాయక చవితికి ఇలా తొమ్మిది రకాలు కుదిరాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించి మా వినాయకుడి పూజ అయితే ఎంత బాగా జరిగిందో అసలు, ఎంత అందంగా ఉన్నారు కదా మా వినాయకుడు. ఇంక ప్రసాదాల విషయానికి వస్తే మార్నింగ్ నుంచి అసలు చేస్తూనే ఉన్నాను. బావ పాపం చెర్రీని చూసుకుంటున్నాడు, నేను అలాగా కిచెన్లో అలా సెటిల్ అయిపోయాను వంటలు చేస్తూ. Vinayaka Chavithi అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్నప్పటి నుంచి Vinayaka Chavithi అంటే ఎంతో ఇష్టం. ఈ ఒక్క పండుగనే కదా ఫ్యామిలీ మొత్తం కలిసికట్టుగా కూర్చొని ఎంతో హ్యాపీగా చేసుకుంటాము. సో ఫ్యామిలీ మొత్తం ఒకే దగ్గర ఉండి పండగ చేసుకుంటాం కదా. సో నాకు అందుకే చాలా అంటే చాలా ఇష్టం ఈ పండుగ అంటే. చిన్నప్పటి నుంచి వినాయకుడు ఫేవరెట్ గాడ్ అని చెప్పొచ్చు నాకు. నాకు ఫేవరెట్, ఇంకా చెర్రికి కూడా ఇప్పుడు ఫేవరెట్ బుజ్జి గణపయ్య. బొజ్జి గణపయ్య కానీ నాకైతే బుజ్జి గణపయ్య అని అలా అనిపిస్తుంది. ఎప్పుడు నాకు బుజ్జిగానే కనిపిస్తారు. సో నాకైతే చాలా చాలా ఇష్టం. సో నేనే కథ అయితే చదువుతాను అన్నమాట. నేను ఈ రోజు కూడా నేనే కథ చాలా బాగా చదువుకున్నాను. మా గణపయ్యని చక్కగా అలంకరించుకున్నాము. చక్కగా పత్రితోని అన్నిటితోని పూజ చేసుకున్నాం అన్నమాట. చెర్రీ కూడా కథ విన్నాడు. సో ఫ్యామిలీ మొత్తం కలిసికట్టుగా చేసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అండ్ మా బుజ్జి గణపయ్య ఎలా ఉన్నారో కూడా కమెంట్స్లో చెప్పండి. ఇంకా పూజ మొత్తం అయిపోయాక లాస్ట్లో నైవేద్యాలన్నీ దేవుడికైతే చూపిస్తున్నాను అన్నమాట. సో వినాయకుడు తిన్నాకే మనం తినాలి కదా. మేమైతే ఎలా చేస్తామంటే ఒక గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటాము, వినాయకుడు వచ్చి తింటాడనేసి. సో వినాయకుడు వచ్చి అయితే స్వీకరిస్తారని మేము నమ్మకం అనమాట. స్టార్టింగ్ పసుపు వినాయకుడిని చేసుకుంటాం తెలుసు కదా. ఫస్ట్ పసుపు వినాయకుడికి నామాలు అన్ని చదివి పూజ చేసుకున్నాము. నెక్స్ట్ అయితే మా మట్టి వినాయకుడికి, పెద్ద వినాయకుడికి, అన్ని వినాయకుడికి పూజ చేసుకున్నాం అన్నమాట.
మా బుజ్జి గణేశాలు అయితే కలకలలాడిపోతున్నారు కదా. ఒక చిన్న పందిర్లా అనిపించింది నాకు. ఒక పందిరి లుక్ రావడానికి అలా అయితే నేను మొత్తం డెకరేట్ చేసుకున్నాను అనమాట. మా చెర్రీ అన్ని బుక్స్ తెచ్చి దేవుడి దగ్గర పెట్టేశాడు, బాగా చదువు రావాలని.
వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు
మెయిన్ అవి కంపల్సరీ చేయాలి. సో అవి కంపల్సరీ చేశాను. ఇంకా ఏమేమి చేశానంటే పులిహోర చేశాను అనమాట, నిమ్మకాయ పులిహోర. ఇంకా మోదకాలు చేశాను, ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగా వచ్చాయి షేప్ కూడాను. ఇంకా జిల్లెడికాయలు చేశాను. ఇంకా కుడుము బుట్టలు, పనసాకులు బుట్టల్లోని కుడుము పెట్టాను. ఇంకా తాలికల పాయసం మాకు ఆనవాయితీగా చేస్తామన్నమాట, అందులోనే ఉండ్రాలు కూడా వేసాను, ఉండ్రాల పాయసం కూడా. ఇంకా వడపప్పు, చలివిడి, ఇంకా అలాగా అన్ని రకాలు పెట్టేశాను అనమాట. ఇంకా పూర్ణం కుడుములు, లోపల పూర్ణం వచ్చి బయట రౌండ్గా కుడుము షేప్ వస్తుంది. సో అవన్నీ చక్కగా ట్రై చేసి చేసుకున్నాను. చాలా బాగా అంటే బాగా కుదిరాయి అన్నీను. మీకు ఆల్రెడీ చూసినప్పటికీ ప్లేట్లు సగం ఖాళీ అయిపోయి అప్పటికి ఆకలేస్తుందని మా చెర్రీకి బావకి ఇంకా పెట్టేశాను అనమాట టిఫిన్. వీడియోస్ కూడా అసలు తీయడానికి టైం కుదరలేదు నాకు, ఇంకా తినేసాక వీడియోస్ తీసాము కొన్ని కొన్ని అయితే. ఈసారి ఇలా సిల్వర్ కలర్ వినాయకుడు తీసుకున్నాము. అదేదో వెండి వినాయకుడిలా అనిపిస్తుంది నాకు, నిజంగా దేవుడే కూర్చున్నట్టు చాలా అందంగా అనిపించింది. ఆ బొట్టు కూడా ఎంత చక్కగా పెట్టారో అసలు, చాలా బాగా నచ్చింది నాకు. మాకు పాలవెల్లి ఆనవాయితీ లేదు, సో అన్ని ఫ్రూట్స్ ఇక్కడ పెట్టేసాం అనమాట. మొత్తం పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇంకా గంధము, ఇంకా పువ్వులతో పత్రితో చక్కగా పూజ చేసుకున్నాం అన్నమాట. నెయ్యి వేసి, ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించుకున్నాము. ఇంకా కలవ పువ్వులు అవన్నిటితో అలంకరించుకున్నాం అన్నమాట. మొత్తం డెకరేషన్ అయితే ఇలా వచ్చింది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా లైట్స్ కూడా పెట్టాను, అసలు ఆన్ చేయడం మర్చిపోయాను. నైట్ ఆన్ చేశాను, ఆ వ్యూ కూడా చూడండి, మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే త్రీ డేస్ ఉంచుదాం అనుకుంటున్నాం వినాయకుడిని. ఇంకా వినాయకుడి చేతిలో అయితే ఒక ఉండ్రాలు పెట్టాను, ఇంకా ఎలకకు కూడా ఒకటి పెట్టాను. ఎంత క్యూట్గా ఉందో, నాకైతే చాలా చాలా నచ్చింది. ఎంత ముద్దుగా ఉన్నారో మా గణేశుడు అయితే, నాకైతే చాలా నచ్చింది. ఇంకా వినాయకుడి సాంగ్స్ కూడా పాడాము, చాలా బాగా అనిపించింది. మంగళహారతి సాంగ్ అవన్నీ పాడాము. వినాయకుడి సాంగ్స్లోనే ఎంత మంచి ఫీల్ ఉంటుంది కదా అసలు, అలా వింటూ ఉంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది.
అందరికీ హ్యాపీ vinayaka Chavithi. గణపతి బప్పా మోరియా, మంగళ మూర్తి మోరియా, జయ దేవ్ జయ దేవ్ జయ మంగళ మూర్తి శ్రీ మంగళ మూర్తి, దక్షిణ మాత్రాన్ని కామనమూర్తి, జయ దేవ్ జయ దేవ్ జయ దేవ్.
ఇంకా మా గణేశుడిని నైట్ వ్యూ చూసేయండి. నైట్ అయితే లైట్స్ ఆన్ చేసాము, నాకైతే చాలా నచ్చింది. నిజంగా ఒక పందిర్లా అనిపించింది, చాలా బాగుంది. వీడియోల కంటే బయట ఇంకా బాగుంది, నా ఫోన్లో అంత బాగా రావట్లేదు, కానీ నాకైతే చాలా నచ్చారు మా బుజ్జి గణపతి. ఇంకా ఈవినింగ్ కూడా దీపం పెట్టుకొని ప్రసాదం పెట్టుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పూజ చేసి దీపం పెట్టుకొని ప్రసాదాలు అన్నీ పెట్టాం. ఇలా తమలపాకులతో చిన్న వినాయకుడిలా రెడీ చేశాను సరదాగా. ఇది డే టూ పూజ అన్నమాట. ఆ రోజు కూడా మార్నింగ్ దీపం పెట్టుకొని ఇంకా నామాలు అవన్నీ చదివాను, ఇంకా హారతి పాట అవన్నీ పాడాను, ఇంకా ధూప్ స్టిక్ అవన్నీ వెలిగించాను. ఇలా తీబుంది ప్రసాదంగా ఫ్రూట్స్ అవన్నీ పెట్టేసి ఇలా చక్కగా పూజ చేసుకున్నాము. అలా చెర్రీ కూడా హెల్ప్ చేశాడు, చెర్రీ కూడా పూజ చేశాడు అనమాట. వాడికి కూడా చాలా ఇష్టం గణేష అంటే. వాడికి ఆ రోజు స్కూల్ హాలిడే వల్ల సో వాడి కూడా సరదాగా పూజ చేశాడు.
ఇంకా డే త్రీ పూజ అన్నమాట. ఆ రోజు ఏంచో ఇలాగా గులాబ్ జామ్ పెట్టామన్నమాట. ఇంకా ఫ్రూట్స్ పెట్టాము. అలాగా ధూపదీప నైవేద్యాలతో చాలా బాగా చేసుకున్నాం అన్నమాట. ఇంకా డే త్రీ ఫైనల్ డే, ఇంకా వినాయకుడు నిమజ్జనం చేసే టైం అయితే వచ్చేసింది మాకు. నాకైతే చాలా బాధ అనిపించింది. ఎంత బాగున్నారో వినాయకుడు, అసలు ఇంట్లోనే ఉంచుకోవాలనిపించింది. నిమజ్జనం చేయడానికి మనసు ఒప్పలేదు అసలు. ఎప్పుడూ అలా అనిపించలేదు, ఎందుకో ఈసారి అలా అనిపించింది. ఎందుకంటే చాలా ప్రేమతో పూజ చేశాను కదా, అందుకేనేమో మరి. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఎంత పెద్ద వినాయకుడైనా ఎంత చిన్న వినాయకుడైనా నిమజ్జనం చేయాల్సిందే కదా. సో లాస్ట్కి నిమజ్జనం చేయబోతున్నాము థర్డ్ డే. నేనైతే మార్నింగ్ దీపం కొండెక్కిపోయాక కదిపేశాను అనమాట. ఈవినింగ్ బావ వచ్చి ఇంకా పూజలో పూజలో ఉన్నవన్నీ తీస్తున్నాడు. పత్రి ఆకులు అవన్నీ నేను అన్నీ సర్దేశాను. ఇంకా కొన్ని కొన్ని రిమైనింగ్ ఉంటే అవన్నీ ఒక కవర్లో పెడుతున్నాడు బావ అయితే. ఇంకా మా వినాయకుడికి సెండ్ ఆఫ్ ఇవ్వాల్సిన టైం అయితే వచ్చేసింది. బాధగా ఉన్నా సంతోషంగానే తీసుకెళ్ళాలి కదా. సో గణపతి బప్ప మోరియా అంటూ హ్యాపీగానే తీసుకెళ్ళాము. ఇంకా చెర్రీ పాపం అప్పుడే పడుకొని లెగిసాడు. మమ్మీ వినాయకుడు వెళ్ళిపోతాడా మన ఇంటి నుంచి, మనమే ఉంచుకుందాం అనుకుని వాడు కూడా డల్గా ఫీల్ అయ్యాడు. సో ఇంకా వినాయకుడితో ఒక ఫోటో తీసుకోరా అంటే ఇంకా జై అని చెప్తున్నాడు వాడైతే. జై బోలో Ganesh మహారాజ్ కి
J
జై బోలో Ganesh మహారాజ్ కి.
J
బావ చెర్రీ తలపైన జస్ట్ పెట్టాడు ఇలా తీసుకెళ్తున్నప్పుడు వాడు భయపడిపోతున్నాడు, అది చాలా బరువుగా ఉంది డాడీ నొప్పి వస్తుంది అనుకొని. జై గణపతి బప్ప మోర్యా. ఏది ఏది ఏ బాగుంది. సిద్ధి వినాయకుడికి జై.
J
Bye bye Ganesha,
Bye, mommy.
bye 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 Ganesha చెప్పు.
Bye. Bye bye, Ganesha.
అలా మా బుజ్జి వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్ళిపోయారన్నమాట. మా మూడు వినాయకుడులు ఇంకా వెళ్ళిపోయారు. చాలా బాధగా ఉన్నా మరి తప్పదు కదా, మళ్ళీ వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే vinayaka Chavithi కోసం. మీరు ఎలా చేసుకున్నారు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా వీడియో మీకు నచ్చిందో లేదో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళతో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye friends, next video కోసం వెయిట్ చేస్తుండండి. మా ఫొటోస్ పెడతాను, చూసేయండి. నెక్స్ట్ వీడియోలో మా విజయనగరంలో ఉన్న స్పెషల్ వినాయకుడులన్నీ చూపించేస్తాను, మిస్ అవ్వకండి.